Hello నమస్తే, welcome to Sri Media. మనం ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియో బయట ఉన్నాం. అన్నపూర్ణ స్టూడియో బయట అయితే హ్యూజ్ క్రౌడ్ ఉంది. pallavi prashanth గురించి బిగ్ బాస్ మీద క్రౌడ్ వచ్చింది. సో మనతో పాటు pallavi Prashanth one of the fan కూడా మనతో పాటు ఉన్నాడు. సో ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సైనద్ లక్ష్మణపురం అని గజ్వేల్ దగ్గర.
గజ్వేలా. సో pallavi prashanth విన్ అయ్యాడు.
గజ్వేల్. అవును.
సో దాని గురించి ఇంత నైట్ అయినా కూడా ఇంతమంది వెయిట్ చేస్తున్నారు.
ఉమ్.
అండ్ ఒక గజ్వేల్ నుంచి ఒక విన్ అయిన pallavi prashanth గురించి మీరు ఏం చెప్తారు అసలు?
అసలు అంటే అతను ఆడింది అయితే మొత్తం జెన్యూనే. మనం చూసింది ఏంటంటే ఇప్పుడు ఆయనకు ప్రత్యేకంగా ఇంతకుముందు సినిమేటిక్ ఇనిమేటిక్ అన్నట్టు ఫీలింగ్ అయితే ఏం లేదు. ఓన్లీ రీల్స్ చేసుకుంటా తను తన ఇంప్రూవ్మెంట్ తన చేసుకుని తల్లిదండ్రులతో సహాయంతో తన సహాయంతో. ఇంకా మా ఒక ఫ్రెండ్ ఉన్నారులే, అతని పేరు నజీమ్.
ఓకే, అంటే ఏంటి pallavi prashanth bigg boss అవడానికి కారణం అంటారా?
అతను చాలా
నజీం.
అఫ్కోర్స్ కొంచెం ఉందిలే, పాత్ర ఉందిలే, అంటే బయటికి ఎక్కువ రీల్ చేయలేకపోతున్నాము అతని గురించి.
ఓకే.
ఎందుకంటే మళ్ళా మా ఫ్రెండే కాబట్టి చెప్పాల్సి వస్తుంది, మేము కొంచెం చెప్పాల్సి వస్తుంది కానీ ప్రతి ఒక్క విషయం అయితే నజీమ్ అని చెప్పలేము. బట్ నజీమ్ అయితే ఆల్మోస్ట్ నైట్ వన్ కానీ టూ కానీ తన కోసం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి తను చాలా కష్టపడ్డాడు. అంటే నజీమ్ ఒకటి ఉన్నాడు, నెహ్రూ ఒకటి ఉన్నాడు, ఇంకా కొంత యూనిస్ అని కూడా కొంతమంది ఉన్నారులే. మెయిన్ పాత్రలు అయితే వీళ్ళు చాలా ఉన్నాయి. ఈ రోజు వరకు తన pallavi prashanth ఒక ఫ్రెండ్గా తన ఉన్నది గౌరవం పడుతున్నాం. మేము కూడా ప్రౌడ్గానే ఉన్నాం, మా వాడు ఒక విన్ అయ్యిండు మా ఏరియా నుంచి అనే ఒక ఫీలింగ్ అయితే మాకున్నది.
సో ఇప్పుడు సెకండ్ అమర్దీప్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు కదా. సో సెకండ్ అమర్దీప్ అయితే మీకు డిజర్వ్ క్యాండిడేట్ అనిపించిందా, లేకుంటే ఎవరైతే బాగుండు అనుకున్నారు మీరు?
అన్న ఆ విషయం అయితే మనం చెప్పలేము అన్న, ఎందుకంటే పబ్లిక్లో మనం నెగిటివ్ అనేది మనకు వద్దు. As per the Bigg Boss rules ఏమున్నాయో మనకు తెలియదు. వాళ్ళ
సో జెన్యున్గా మీకైతే సెకండ్ ఎవరు వస్తే బాగుంటుందని మీకు అనిపించింది?
మేబీ శివాజీ are Yawar, శివాజీ అన్న యావర్ అన్న, ఎందుకంటే వాళ్ళు జెన్యూనిటీ అనేది ఒక గేమ్ అనేది కరెక్ట్ ఆడారు అన్న.
యావరా Shivaji ఎవరు?
కొంతమంది ఏంటంటే మేము కొన్ని విషయాలలో అమర్దీప్ని చూ చూడాల్సింది ఏంటంటే ఒక దగ్గర మనకు ఒక క్యాప్టెన్సీ వచ్చే వరకు ఒక ఒక గేమ్ ఆడిండు, తర్వాత ఒక గేమ్ ఆడిండు. కొన్ని విషయాలలో మీరు చూసి ఉంటారు అది. ఇక అలాంటప్పుడు పబ్లిక్ చూశారు, పబ్లిక్ ఎవరు బెస్ట్ అనేది వాళ్ళే ప్రూవ్ చేశారు. ఇక మనమైతే ఈ విన్నర్ గురించి మనం టాపిక్ చేసుకున్న వాళ్ళ వాళ్ళ గురించి మనకు వద్దులే,
ఓకే, మీకైతే సెకండ్ యావరా శివాజీ వస్తే బాగుండని మీకు ఒక ఐడియా ఉంది.
బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ యావర్ అనే వ్యక్తి అతనికి ఒక తెలుగు కంటిన్యూ తెలుగే రాదు, అతను రూపంకి వచ్చే వరకు అసలు తెలుగే రాదు. అతను తెలుగు నేర్చుకుని మన ఒక ఫైనల్ టాప్ ఫైవ్లో ఉండి చాలా గ్రేట్. టాప్ ఫైవ్లో ఉన్నాడు అంటే చాలా గ్రేట్. అంటే మా తెలుగు కంట్రీస్లో వాళ్ళు ఉన్నాక కూడా అతను తెలుగు రాని అతను ఒక జెన్యూనిటీ ఆడి తను టాప్ ఫైవ్లోకి వచ్చి చాలా గ్రేట్,
సో మొత్తానికి అయితే ప్రశాంత్ విన్నింగ్ మీకు చాలా హ్యాపీ అనిపించింది గజ్వేల్ మొత్తం. రేపు సెలబ్రేషన్ మొత్తం
చాలా హ్యాపీ. గజ్వేల్ అనే కాదు బ్రో, ఒక చిన్న కింది స్థాయి వాడు కూడా పైకి వచ్చి ఈ లెవెల్ కన్నా మనం చూపెట్టాం, మన దగ్గర సత్తా ఉంది అన్నట్టు పల్లవి ప్రశాంత్ చూపెట్టు.
అందులో ఒక రైతు.
అందరూ ఒక రైతు బిడ్డ, నేనున్నా నేను అంటే తనంతన తను వచ్చేసేసి జెన్యూనిటీ ఆడిండు. Is a proud of అంతే, అంతకుమించి మనకి full happy bro.
సో మొత్తానికి అయితే మీరు happy, Full happy.